ఎవరు లోపలికి వెళ్ళొద్దు, ఆగిపోదు. ఎందుకంటే మన అక్కడ ఆగిపోదు. లోనికి ఎవరు వెళ్ళొద్దు, వాళ్ళిద్దరే వెళ్తారు, వాళ్ళిద్దరే వెళ్తారులే, ఎవరు వెళ్ళొద్దు.
ఎవరు వెళ్ళొద్దు. ఆగండి ఆగండి.
వెళ్ళాలి, నేను కూడా వెళ్ళను.
మీరు వెళ్తారు సార్, మీ ఇద్దరు వెళ్ళండి.
నేను డిసెంబర్ 5వ తారీఖు చేయించాను. సూపర్గా ఉన్నాయని గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని ట్యాబ్లెట్లు ఇచ్చారు.
ఏ వాకింగ్ కూడా చేయాలి కొద్దిగా.
ఫిబ్రవరి 28వ తారీఖున యశోదకి వెళ్ళి
చేస్తారు కానీ 10 ఏళ్ళు అయిందా?
బైపాస్ చేసి బైపాస్,
ఇవాళ నుంచి యాక్టివ్గా ఉన్నారు.
బైపాస్ పలక
నాకు బైపాస్ 4 వస్తుంది. అయితే నిన్న వెళ్ళి డాక్టర్ దగ్గర అసలు అన్నీ బాగున్నాయి, ఈకో కానీ ఈసీ కానీ చాలా.
ఎందుకంటే అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాదు. కొత్త వెసల్స్
ఇద్దరు అటు కూర్చుంటారు.
అంటే బోన్ కట్ చేస్తారు కదా, 3 మంత్స్ దాకా వరకు వస్తున్నారు.
అవును,
మామూలు 2 నెలలేమో రెగ్యులర్ కంటిన్యూ పెట్టాలి. తర్వాత 2 మంత్స్ బోన్ వచ్చేదాకా దగ్గిన లేకపోతే నొప్పి గుమ్ముంది
తగలకుండా.
నెలలు అయింది. అప్పుడు వచ్చాం కదా బలకృష్ణకి, 10 ఏళ్ళు అయిందా?
10 సంవత్సరాలు అయిపోయింది. అదే మా ఆవిడ గోడ వచ్చారు.
సింగ్నగర్
మా ఆవిడ అదే గోడ చేస్తుంది. అసలు మన ఇంటికి వచ్చాడు ఆయన, మన ఇంటికి వెళ్ళలేదు, ఆయన చూస్తాకి నేను వస్తాను హైదరాబాద్ అయింది.
10 ఏళ్ళు అయిపోయిందా? మెయిన్ 3 వెసల్స్లో అయినా 3 వెసల్స్ బ్లాక్ అవుతాయి. ఒకటి 100%, ఒకటి 8, ఒకటి 9.
షుగర్ ఉంటే.
ఆయన 50, 40, 50 ఉన్నారు. 100 అంటే గైడ్లైన్స్ తప్పు, 40 50 అంటే బ్లాక్ అవుతుంది, స్ట్రోక్ రావడం అవకాశం ఉంది. 40, 50.
చట్టం ఒక కోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి దాన్ని అనుసరించే కార్యక్రమంలో ఆయన వచ్చి సైన్ చేశారు. ఇక్కడ ప్రెస్లో కూడా ఆయన ఏం మాట్లాడలేదు, నేను మాట్లాడతాను నిన్న జరిగిన సంఘటనకి. సో వారు ఈ ప్రెస్ మీట్కి ఆయన సంబంధం లేదని ముందే నేను డిస్క్లైమర్ నేను ముందు ఇస్తున్నాను. గుడివాడలో తెలుగుదేశం పార్టీ వ్యవహారం ఎలా ఉందంటే, చంద్రబాబు నాయుడు గారి సతీమణికి ఏదన్నా జరిగితే చంద్రబాబు నాయుడు గారి సతీమణికి మాత్రం ఆత్మాభిమానం ఉంటుంది. మా బీసీ జాతికి చెందిన ఒక ప్రజాప్రతినిధి, ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక ప్రజాప్రతినిధికి మాత్రం ఆమెకి ఆత్మాభిమానం ఉండవలసిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ ఇక్కడ గుడివాడలో తెలుగుదేశం పార్టీ నాయకులు వ్యవహరించే పద్ధతి నేను చెప్తున్నాను. వాళ్ళకి, బీసీలకి, బీసీ మహిళలకి ఆత్మాభిమానం ఉండవలసిన అవసరం లేదు, ఆత్మగౌరవం ఉండవలసిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారి సతీమణిని Kodali Nani గారు ఎక్కడ ఏ సందర్భంలోనూ ఒక్క మాట కూడా అన్నది ఒక్క ప్రూఫ్ కూడా వాళ్ళు చూపించలేకపోయారు. బయట ఎవరన్నా అనని అది వేరే సంగతి, కానీ చంద్రబాబు నాయుడు గారి సతీమణి మా అందరికి కూడా సిస్టర్ లాగే, కానీ వేరే క్యాస్ట్ అయినా కూడా. కానీ ఇవాళ ఒక బీసీ మహిళ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ చైర్పర్సన్కి అతి దారుణంగా నిన్న చాలా అవమానకరంగా చంద్రబాబు నాయుడు గారి సతీమణిని ఆ రోజు ఎవరైనా బయట అన్న వ్యాఖ్యలు ఏదైతే అన్నారని వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారో దానికి 1000 ఇంతలు 1000 రెట్లు ఇక్కడ టీడీపీ గూండాలు ఒక బీసీ మహిళని దూషిస్తూ మాట్లాడారు. అయినా సరే ఒక బీసీ మహిళలకి, బీసీలకి వారికి వ్యక్తిత్వం ఉండదు అనే ఆలోచనతోనే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. కానీ నేను ఆ కులం అవ్వక్కర్లేదు. ఇవాళ యాదవ్ సంఘం, ఇప్పుడు దాకా యాదవ్ సంఘం ప్రెసిడెంట్ గారు కూడా, నియోజకవర్గ యాదవ్ సంఘం ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు. ఆ మహిళ మా కులంలో ఉండకపోవచ్చు, మా కులంలో పుట్టకపోవచ్చు, కానీ మాది బీసీ జాతి. మేమందరం కూడా ఆ మహిళని మా సొంత సిస్టర్లానే మేము భావిస్తున్నాము. ముఖ్యంగా యాదవ్ కులస్తులందరూ గుడివాడ నియోజకవర్గ యాదవ్ సంఘం తరపున కూడా నేను క్లియర్గా మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇవాళ మా సంఘం సపోర్టు, ఆమె మా కులంలో పుట్టపోయినా కూడా యాదవ్ సంఘం, నియోజకవర్గ యాదవ్ సంఘం చాలా చైతన్యమైన యాదవ్ సంఘం, పూర్తిగా ఆ మహిళకి, ఆ సోదరీమణికి సపోర్టుగా మేము నిలబడతాం.
మనం ఎవరో లోపలికి వెళ్ళొద్దు, ఆగిపో. ఎందుకంటే మన ఆగిపో, లోనికి ఎవరు వెళ్ళొద్దు, వాళ్ళిద్దరే వెళ్తారు, వాళ్ళిద్దరే వెళ్తారులే, ఎవరు వెళ్ళొద్దు.
ఆగండి ఆగండి.
వెళ్ళాలి, నేను కూడా వెళ్ళను.
నేను డిసెంబర్ 5వ తారీఖు చేయించాను. సూపర్గా ఉన్నాయని గ్యాస్ షీట్ ఇవ్వలేని ట్యాబ్లెట్ ఇచ్చారు.
ఏ వాకింగ్ కూడా చేయాలి కొద్దిగా.
ఫిబ్రవరి 28వ తారీఖున యశోదకి వెళ్ళి
చేస్తారుగా అయినా. 10 ఏళ్ళు అయిందా?
బైపాస్ చేసి బైపాస్
ఇవాళ నుంచి యాక్టివ్గా ఉండదు.
బైపాస్ అప్పుడు పలక
నాకు బైపాస్ నాలుగు వస్తుంది. అయితే నిన్న వెళ్ళి డాక్టర్ దగ్గర అసలు అన్నీ బాగున్నాయి, ఈకో కానీ ఈసీ కానీ చాలా.
ఆపండి.
ఎందుకంటే అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాలేదు. కొత్త వెసల్స్
రండి.
ఇద్దరు అటు కూర్చున్నారు.
అంటే బోన్ కట్ చేస్తారు కదా, 3 మంత్స్ లోపల దాకా వస్తున్నారు.
అవును.
మామూలు 2 నెలలు రెగ్యులర్ కంటిన్యూ పెట్టాలి. తర్వాత 2 మంత్స్ బోన్ వచ్చేదాకా దగ్గిన తర్వాత మీకు బొమ్మ
మీరు కూడా కూర్చోండి.
నెలలు అయింది. అప్పుడు వచ్చాం కదా పలకరిస్తాకి, 10 ఏళ్ళు అయిందా?
10 సంవత్సరాలు అయిపోయింది. అదే మా ఆవిడ గోడ వచ్చారు.
సింగ్నగర్
మా ఆవిడ అదే గోడ చేస్తుంది.
ఫ్లైఓవర్ కింద పక్కన.
మన ఇంటికి వచ్చాడు ఆయన, మన ఇంటికి వెళ్ళలేదు, ఆయన చూస్తాకి నేను వస్తాను హైదరాబాద్ అయింది.
10 ఏళ్ళు అయిపోయిందా? మెయిన్ 3 వెసల్స్లో అయినా 3 వెసల్స్ బ్లాక్ అవుతాయి. ఒకటి 100%, ఒకటి 8, ఒకటి 9.
షుగర్ ఉంటే
ఆయన 50, 40, 50 ఉన్నారు. 100 అనుకుంటే గైడ్లైన్స్ తప్పు, 40 50 అంటే బ్లాక్ అవుతుంది, స్ట్రోక్ రావడం అవకాశం ఉంది. 40, 50.
చట్టం ఒక కోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి దాన్ని అనుసరించే కార్యక్రమంలో ఆయన వచ్చి సైన్ చేశారు. ఇక్కడ ప్రెస్లో కూడా ఆయన ఏం మాట్లాడలేదు, నేను మాట్లాడతాను నిన్న జరిగిన సంఘటనకి. సో వారు ఈ ప్రెస్ మీట్కి ఆయన సంబంధం లేదని ముందే నేను డిస్క్లైమర్ నేను ముందు ఇస్తున్నాను.
అంటే బోన్ కట్ చేస్తారు కదా, 3 మంత్స్ లోపల దాకా వస్తున్నారు.
అవును.
మామూలు 2 నెలలు రెగ్యులర్ కంటిన్యూ పెట్టాలి. తర్వాత 2 మంత్స్ బోన్ వచ్చేదాకా దగ్గిన తర్వాత మీకు బొమ్మ
మీరు కూడా కూర్చోండి.
నెలలు అయింది. అప్పుడు వచ్చాం కదా పలకరిస్తాకి, 10 ఏళ్ళు అయిందా?
10 సంవత్సరాలు అయిపోయింది. అదే మా ఆవిడ గోడ వచ్చారు.
సింగ్నగర్
మా ఆవిడ అదే గోడ చేస్తుంది.
ఫ్లైఓవర్ కింద పక్కన.
మన ఇంటికి వచ్చాడు ఆయన, మన ఇంటికి వెళ్ళలేదు, ఆయన చూస్తాకి నేను వస్తాను హైదరాబాద్ అయింది.
10 ఏళ్ళు అయిపోయిందా?